L&T chairman SN Subrahmanyam వారానికి 90 గంటలు పనిచేయండి, ఆదివారాలు కూడా వదులుకోండి అనే వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యాఖ్యలపై బాలీవుడ్ స్టార్ దీపికా పదుకొనే స్పందించారు. దీపికా తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో సీనియర్ పదవుల్లో ఉన్నవారు ఇలాంటి ప్రకటనలు చేయడం చూస్తుంటే ఇది షాకింగ్గా ఉంది అని అన్నారు. మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనే హ్యాష్ ట్యాగ్ను జోడిస్తూ ఉద్యోగ జీవితం, వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడం, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం ఎంత ప్రాధాన్యమో పరోక్షంగా గుర్తు చేశారు. దీపికా వ్యాఖ్యలపై నెటిజన్లు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మానసిక ఆరోగ్యం ముఖ్యమని చెప్పడం సబబే, అందరి జీవితాల్లో సమతుల్యత ఉండాలి, దేశ అభివృద్ధికి కృషి చేయమంటే దీపిక ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తుంది? ఇప్పటికే దీపికా వ్యాఖ్యలు వైరల్ కావడంతో మరిన్ని సెలబ్రిటీలు, వ్యాపార నాయకులు, మానసిక ఆరోగ్యం నిపుణులు ఈ చర్చలో పాల్గొనే అవకాశం ఉంది. L&T chairman SN Subrahmanyam వారానికి 90 గంటలు పనిచేయండి, ఆదివారాలు కూడా వదులుకోండి అనే వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యాఖ్యలపై బాలీవుడ్ స్టార్ దీపికా పదుకొనే స్పందించారు. దీపికా తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో సీనియర్ పదవుల్లో ఉన్నవారు ఇలాంటి ప్రకటనలు చేయడం చూస్తుంటే ఇది షాకింగ్గా ఉంది అని అన్నారు. మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనే హ్యాష్ ట్యాగ్ను జోడిస్తూ ఉద్యోగ జీవితం, వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడం, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం ఎంత ప్రాధాన్యమో పరోక్షంగా గుర్తు చేశారు. దీపికా వ్యాఖ్యలపై నెటిజన్లు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మానసిక ఆరోగ్యం ముఖ్యమని చెప్పడం సబబే, అందరి జీవితాల్లో సమతుల్యత ఉండాలి, దేశ అభివృద్ధికి కృషి చేయమంటే దీపిక ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తుంది? ఇప్పటికే దీపికా వ్యాఖ్యలు వైరల్ కావడంతో మరిన్ని సెలబ్రిటీలు, వ్యాపార నాయకులు, మానసిక ఆరోగ్యం నిపుణులు ఈ చర్చలో పాల్గొనే అవకాశం ఉంది.